లాస్ట్ వరకు ఖచ్చితంగా చూస్తూ ఉండండి. స్టార్ట్ చేద్దాం. మొదటి ప్రశ్న, విష్ణు కుండినుల అనంతరం తెలంగాణ బాదామి చాళుక్యుల పాలనలోకి వచ్చిందని పరిశోధనాత్మకంగా నిరూపించింది ఎవరు? Doctor D Rajareddy, B N Sastry, doctor Sunkireddy Narayana Reddy, Biruduraju Ramaraju. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆన్సర్ కూడా చెప్తా, అంతకంటే ముందు మీరు కామెంట్ అయితే చేసేయండి. దీనికైతే answer B N Sastry, option two is the right answer అండి. సెకండ్ క్వశ్చన్, బాదామి చాళుక్యుల చాళుక్యుల వంశ తొలి రాజు. బాదామి చాళుక్య వంశ తొలి రాజు ఎవరు? జయసింహ వల్లభుడు, రణరాగుడు, మొదటి పులికేశి, రెండో పులికేశి. జయసింహ వల్లభుడు is the right answer అండి. Option one is the right answer. Third question, Badami చాళుక్యుల వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు ఎవరు? బాదామి చాళుక్యుల వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు జయసింహ వల్లభుడు, రణరాగుడు, మొదటి పులికేశి, రెండో పులికేశి. ఇక్కడ మొదటి Pulakeshi is the right answer అండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, రెండో పులికేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చిండు? రెండో పులికేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చిండు? కీర్తివర్మ, మంగళ మంగళేలుడు మంగళేశుడు, మొదటి పులికేశి, రణరాగుడు. ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. మంగళేశుడు is the right answer అండి ఆ ప్రశ్నకి. ఫిఫ్త్ క్వశ్చన్, రెండో పులికేశి రాజ్యానికి వచ్చిన కాలం. రెండో పులికేశి రాజ్యానికి వచ్చిన కాలం క్రీస్తు శకం ఆరు వందల ఆరు, క్రీస్తు శకం ఆరు వందల ఎనిమిది, క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు, క్రీస్తు శకం ఆరు వందల పది. ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ చేయండి. క్రీస్తు శకం ఆరు వందల పది is the right answer. Sixth question, రెండో పులికేశి వేయించిన హైదరాబాద్ శాసన కాలం. రెండో పులికేశి వేయించిన హైదరాబాద్ శాసన కాలం క్రీస్తు శకం ఆరు వందల ఆరు, క్రీస్తు శకం ఆరు వందల ఎనిమిది, క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు, క్రీస్తు శకం ఆరు వందల పది.
ఇక్కడ ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం ఆరు వందల పన్నెండు అండి. Option three right answer. Next seventh question చూడండి. రెండో పులికేసి ఎవరి కొడుకు? రెండో పులికేసి ఎవరి కొడుకు? మొదటి కీర్తివర్మ, మంగళేశుడు, చంద్రాదిత్యుడు, రణరాగుడు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మొదటి Kirtivarma right answer. Eighth question, ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? కుబ్జ విష్ణువర్ధనుడు, మంగళేశుడు, రణరాగుడు, మొదటి పులికేసి. ఆన్సర్ వచ్చేసి కుబ్జ విష్ణువర్ధనుడు. తొమ్మిదవ ప్రశ్న, ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? మొదటి కీర్తివర్మ, మంగళేశుడు, మొదటి పులికేసి, రెండో పులికేసి. ఇక్కడ నైన్త్ క్వశ్చన్కి ఆన్సరు మొదటి Pulakeshi is the right answer. పదో ప్రశ్న, బాదామి చాళుక్యుల చివరి చక్రవర్తి. బాదామి చాళుక్యుల చివరి చక్రవర్తి రెండో కీర్తివర్మ, రణరాగుడు, మొదటి విక్రమాదిత్యుడు, చంద్రాదిత్యుడు. రెండో కీర్తివర్మ రైట్ ఆన్సర్ అండి. పదకొండవ ప్రశ్న, రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం. రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం క్రీస్తు శకం ఏడు వందల పది ఏడు వందల యాభై, క్రీస్తు శకం ఏడు వందల యాభై ఒకటి, క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడు, క్రీస్తు శకం ఏడు వందల యాభై ఐదు. మీరు అనుకుంటున్న ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ నేను రివీల్ చేస్తున్నా కదా. Fourth question, fourth option is the right answer అండి, ఏడు వందల యాభై ఐదు క్రీస్తు శకం. పన్నెండో ప్రశ్న చూడండి. దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? విష్ణుకుండినులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటములు, వేములవాడ చాళుక్యులు. బాదామి చాళుక్యులు is the right answer అండి. Option two right answer. పదమూడవ ప్రశ్న, దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి. దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి చతురస్రం, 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 శిఖరం, దీర్ఘచతురస్రం.
చత్రస్రం చత్రస్రం is the right answer అండి. పద్నాలుగో ప్రశ్న, ఉత్తరాది దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? చత్రస్రం, చత్రస్రం స్తూపం, శిఖరం, దీర్ఘచతురస్రం. ఉత్తరాది దేవాలయ నిర్మాణం శిఖరం అండి. Option three right answer. పదహైదో ప్రశ్న, బాదామి చాళుక్యుల దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? చత్రస్రం చత్రస్రం, శిఖరం, చత్రస్రం, మిశ్రమం. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయాలి. ఇక్కడ మిశ్రమం is the right answer. Sixteenth question, Gadwal సంస్కృత శాసన కాలం. గద్వాల సంస్కృత శాసన కాలం క్రీస్తుశకం ఆరు వందల డెబ్బై, క్రీస్తుశకం ఆరు వందల డెబ్బై నాలుగు, క్రీస్తుశకం ఆరు వందల ఎనభై, క్రీస్తుశకం ఆరు వందల ఎనభై నాలుగు. పదహారో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. క్రీస్తు శకం ఆరు వందల డెబ్బై నాలుగు అండి. పదిహేడో ప్రశ్న, రాష్ట్రకూటములు ఎవరి సామంతులు? రాష్ట్రకూటములు ఎవరి సామంతులు? విష్ణుకుండినులు, శాతవాహనులు, బాదామి చాళుక్యులు, ఇక్ష్వాకులు.